రాస్తా రాసుకో ఇంతే పర్లేదు
ఏ హరి ఇటు చూడు చినిగా హరి ఇటు చూడు హాయ్ చెప్పు ఒకసారి నాన్న హరి
చూడు.
నువ్వు చెప్పలా
చెప్పు.
ఇటు చూడాలి రే ఇటు చూడరా బాబు.
మళ్ళీ ఆడుకోపోయారు వెళ్ళి
ఐదున్నర దాకా ఆడుకోవచ్చు. నాలుగు ఐదింటి దాకా.
వెళ్ళామా హరి పల్లవి అక్కతో ఆడుకోండి వెళ్ళి అక్కని తీసుకొని బయటికి వెళ్ళండి
రెండు అయింది
జిత్తు బాబు వెరీ గుడ్ బాయ్ అసలు ఫోన్లు అంటుకోకుండా చక్కగా కూర్చో.
అమ్మాయి లాగు
ఎందుకు రాసుకున్నావు? ఎవడు దాడే. బాగుందమ్మా. డాడీ మళ్ళీ ఎంచుకున్నాడు.
ఏంట్రో ఇలా
అమ్మో.
లడ్లు లడ్లు
శనివారం కాకపోతే నువ్వు తినేదాన్ని కదా వేషాలు ఆడుతున్నావు.
అది తిందో నాకేసిన ప్లేట్
ఆ?
అమ్మ వంకాయ కూడా బాగుంది.
మరి వంకాయ ఎందుకుండా దీనికి ఏ కూర ఉన్నా బాగుంది అంటది అక్కడ తినొచ్చి నాకు అన్నం కూడా పెట్ట దుట్టు కూరలో పెట్టి అంటుంది
నోరు చేసి పోయింది. పాపం పిచ్చి పిల్ల.
పిల్లల్ని కష్టంలోనే పెంచాలి సుఖం విలువ సుఖం విలువ తెలుస్తుంది కదా
దూరంగా ఉంటేనే తెలిసిద్ది అట్టగే ఉండాలి
ఏది పెడితే అది తినాలమ్మా ఎవరమైనా మన పిల్లలు ఎవరైనా తింటారులే బాగానే
నేను చేయను. హరికి నేను ప్రత్యేకించి ఏ కూర చేయను. మనం ఏది తినేది పెడతా కొంచెం.
ఇది సాయిబాబా నేర్పుతున్నాడు పొట్లకాయ తిందంట సొరకాయ తిందంట
ఆడు వచ్చాక ఆడడ్డాక చేస్తాడులే. ఇప్పుడంటే నేను పెడతాను కాబట్టి సరిపోతుంది. నూజివీడులో పెట్టాలి.
ఆ దీన్ని తీసుకెళ్ళి కెనడా ఆస్ట్రేలియా అక్కడ వదిలేసి రావాలి చదువు మొత్తం అక్కడే చదవాలి అప్పుడు తెలుస్తుంది దీనికి ఇంటికాడ అమ్మ విలువ తిండి విలువ దాన్ని
అక్కడే బాగుండిద్ది.
దానికి మళ్ళీ.
తీసుకెళ్ళాడు అన్న దీన్ని తీసుకెళ్లాల్సింది దేవుడు అక్కడ వదిలేసి వచ్చినట్టయితే
అక్కడే బాగుండిద్ది ప్రశాంతంగా.
పడక ఇంకో పెట్టుకో వండుకోవడమే కానీ
గెలిది గెలిది చూడు ఇక్కడే ఉండిద్ది ఇది
అది నేను చెప్తున్నా దానికి రుద్రాణి అది ఎవరనుకుంటున్నావు తొక్కలో లేదా?
నువ్వు ఎన్ని చెప్పు అది గోడకు చెప్పినట్టే ఉంటుంది దానికి.